మీ బయోపిక్ తీసే ఏమన్నా మీకు ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా ఎప్పుడన్నా ఆఫ్టర్ 5 years 10 years?
అంటే నా Biopic నేను తీయలేను కదా, ఎవరైనా తీస్తే తీస్తారేమో.
సరే, ఎవరు తీస్తే దాంట్లో అంత ఉంటుందా? ఆ కంటెంట్ ఉంటుందా?
యా, డెఫినెట్గా.
ఉంటుంది.
అంటే it's big journey కదా నాది. ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ 94 వచ్చాను.
అవును
94కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ 30 years plus. ఎన్నో అప్ అండ్ డౌన్ చూశాను, ఎన్నో అన్నీ చూసుకుంటూ వచ్చాను.
అవును అవును అవును. సో బయోపిక్ చేస్తే దానికి ఏ హీరో అయితే బాగుంటుంది?
బట్ నాకు బాగా ఫేస్ మ్యాచ్ అయ్యేది నువ్వు ఒక్కడివే.
సో నేనే, సో రాజుగారి బయోపిక్, సో రాజుగారి బయోపిక్లో హీరోగా నేనే, ఇది ఫిక్స్ అయిపోయింది ఇప్పుడు.
చాలామంది అంటారు, ఏ నితిన్ మీ బ్రదరా, నితిన్ మీ బ్రదరా అని.
ఇవాళే ఈయన ప్రొడక్షన్ డైరెక్షన్ చూద్దాము, నేను హీరోని. సో ఇందాక మీరు చెప్పారు కదా అప్స్ అండ్ డౌన్స్ అన్నారు కాబట్టి ఆ క్వశ్చన్ అడుగుతాను. మీ ఇండస్ట్రీ మీరు చాలా చూస్తే తెలుసు నాకు, బట్ మేజర్గా నాకు గుర్తుండి నేను ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి ఈ మొన్న సంక్రాంతికి ఒక సినిమా మీ ఫైనాన్షియల్గా చాలా లాస్ అయింది. నెక్స్ట్ సినిమా ఇమ్మీడియట్ 4-3 days గ్యాప్లో అది మళ్ళీ అది ఎటు వెళ్ళిపోయింది. ఈ మధ్యలో ఈ 3 రోజుల్లో మీ థాట్ ఏంది? నెక్స్ట్ సినిమా కూడా అది కూడా పోతే అప్పుడు పరిస్థితి ఏంటి? మీ మైండ్లో రన్ అయిన మీ ఫీలింగ్ ఏంటి?
లేదు లేదు, అంటే నాకు ఇప్పుడు 10th cinema release అయినప్పుడు నాకు అర్థమవుతుంది ఫైనాన్షియల్గా ఇది డ్యామేజ్ జరగబోతుంది. సో అటు డిస్ట్రిబ్యూటర్స్ అందరు కూడా లోలో ఉన్నారు. పోతే 14th release అవుతున్న సినిమా షూర్ షాట్గా సూపర్ హిట్ అని చాలా గట్టి నమ్మకంతో ఉన్నాను. అంటే 90% నీకు తెలుసు, నేను ఎడిటింగ్ రూమ్లో చూసినప్పుడే నాకు చెప్పగలుగుతాను సినిమా వర్క్ అవుతుంది అవ్వట్లేదు.
అవును,
అట్లా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా మీద I'm full కాన్ఫిడెంట్గా ఉన్నాను. సో ఆ 3 days అదే ఎనర్జీతో ఉన్నాను. ఎస్, నో ప్రాబ్లం, ఒకటి వస్తుంది, ఇది ఎంత డ్యామేజ్ అవుతుంది, అది ఎంత రికవర్ చేస్తారో నంబర్స్ తెలియదు, బట్ అది మ్యాజిక్ అనేది it's a miracle.
But ఆ పీరియడ్లో you're confident మళ్ళీ అసలు ఇది అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ ఏంటి?
Confident. అవును, నేను అంటే ఒక సినిమా రిలీజ్ ముందు నాకు మేబీ నా సిక్స్త్ సెన్స్ కావచ్చు, చూస్తున్న కంటెంట్ వల్ల కావచ్చు, చెప్పగలుగుతాను 90% మిస్ అవ్వను.
సో దిల్ చేయడం వల్ల మీరు దిల్ రాజు అయ్యారు, బట్ నా దృష్టిలో మీరు బిల్ రాజు. ఎందుకు చెప్తాను. యాక్చువల్లీ చాలామంది ఆడియన్స్ కూడా చెప్పాలి ఇది. మామూలు చూస్తాం లాస్ట్ గత 1 year నుంచి మీ మీద వచ్చే నెగటివ్ ఏమంటే నెగటివ్ ట్రోల్స్ కానీ ఇవన్నీ ఏవో వస్తుంటాయి కదా మామూలు ఆర్టికల్స్ అవి ఇవి. 2005లో నేను సినిమా వేసాను, రామ్ సినిమా. అది రిలీజ్కి ఫైనాన్షియల్గా మేము చాలా అప్పుడు రిలీజ్కి మేము కొంచెం ఇబ్బందులు ఉండే, అండ్ అప్పుడు మాకు టర్మ్స్ అంతా బాగాలేవు మా టర్మ్స్ మనకు. అయినా మీరు వచ్చి ఆ రోజు నైట్ ఒక పెద్ద అమౌంట్కి మీరు సైన్ చేశారు. సో టర్మ్స్ బాగాలేనప్పుడే మీరు నాకు హెల్ప్ చేశారు. ఇలాంటివి మీరు చాలామంది హీరోస్కి చాలా చాలా ప్రొడ్యూసర్.